హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే టేబుల్ రోజెస్ చాలా బాగా వచ్చాయండి. పింక్ అండ్ ఎల్లో బాగా వచ్చాయి. ఈ వీడియోలో ఎటువంటి ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే హ్యాంగింగ్ పాట్స్ చేయడం అండి. ఇక్కడ చూడండి, నేను మా గేట్కి పెట్టాను ఇవి టర్టిల్ వైన్ హ్యాంగింగ్ పాట్స్. ఇవి మన కూల్ డ్రింక్ బాటిల్స్ యొక్క కొంత పార్ట్ అన్నట్టు మన ఇంట్లో కానీ లేకపోతే వేరే వాళ్ళ దగ్గర, అంటే నేనైతే కూల్ డ్రింక్స్ తాగను, తీసుకురాము మా ఇంట్లో. కాకపోతే ఎవరి దగ్గరన్నా ఖాళీ బాటిల్స్ ఉంటే నేను తీసుకుంటూ ఉంటాను. ఇది గేటుకి అటువైపు అంతా ఈ బాటిల్స్ పెట్టాను. ఇది రోడ్ సైడ్ కన్నట్టు, మళ్ళీ ఇటువైపు కూడా ఆ తీగలంతా అల్లుకున్నాయి. ఈ బాటిల్స్ని ఏ ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా హ్యాంగింగ్ పాట్స్ చేసుకోవచ్చు. చూడండి ఎంత పొడవుగా పెరిగి గేట్ అంతా ఎలా వేలాడుతుందో. ఇంకా ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ మొక్కలు పెట్టడమేనండి. గేటును కూడా వదిలిపెట్టలేదు. ఈ లోపల చిన్న బాటిల్సేనండి. ఆ బాటిల్స్ యొక్క పై పార్ట్ చూడండి. వీటికి నేను ఇంకా ఏమీ కలర్స్ కూడా వేయలేదు. అలా హ్యాంగింగ్గా పెట్టుకోవచ్చు. ఇలా ఎక్కడైనా గోడ దగ్గర ఇలా కట్టేసి ఇలా కూడా మనము గడ్డి గులాబీలు కానీ స్పైడర్ ప్లాంట్ కానీ ఏదైనా అంటే తక్కువ మట్టిలో మంచిగా వచ్చే వాటిని నాటుకోవచ్చు మనం. ఎందుకంటే తక్కువ స్పేస్లో పెట్టుకుంటున్నాం కాబట్టి చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదా, అవి పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను కొన్ని ఇలా వేలాడదీశాను. ఇటువైపు అటువైపు గోడకి ఇలా చిన్న చిన్న పువ్వులు పూస్తుంటే వాటిని చూస్తుంటే హ్యాపీగా అనిపిస్తుందండి. చూడండి ఎంత చక్కగా చిన్న చిన్నగా ఉన్నాయి. ఇవైతే బాటిల్ని అడ్డంగా కట్ చేసి దాంట్లో హ్యాంగింగ్ పెట్టాను. వీటిని కట్ చేసినప్పుడు ఇలా పెయింట్ కూడా చేసుకుంటే ఇంకా అందంగా ఉంటాయి. ఇవి ఇంతకుముందు చేసినవి, వీటిల్లోనే కొన్ని అక్కడ వేలాడుతూ ఉన్నాయి. టైం దొరికినప్పుడు ఇలా పెట్టుకోవచ్చు, లేదంటే మామూలుగా పెట్టినా కూడా బాగానే ఉంటాయి. హ్యాంగింగ్ అనుకోండి అది కవర్ అయిపోతుంది బాటిల్. ఇవి నాకు టైం ఉన్నప్పుడు ఒకప్పుడు చేసినవి, ఇప్పుడు టైం ఉంటే చేస్తూ ఉంటాను, లేకపోతే ఫస్ట్ మొక్క నాటేస్తూ ఉంటాను. ఇవి చూడండి, ఇలాంటి బాటిల్స్ ఉంటాయి కదా, 500 ml, 750 కానీ, లీటర్ బాటిల్ కానీ, 1.5 లీటర్వి అలా ఉంటాయి కదా. వాటిలో నుండి కొంత పార్ట్ కింద వరకు సిలిండర్ షేప్లో ఉన్నది వరకు కట్ చేసి ఒక మొక్కను పెట్టుకుంటాం. ఆ పైన ఉన్నది కట్ చేసి పడేయకుండా వాటిని కూడా ఇలా వాడడం అన్నట్టు. చూడండి, వాటిని తీసుకున్న తర్వాత దీన్ని నేను పెయింట్ వేసాను ఆరెంజ్. ఇలా మూతకి కింద వైపు రంధ్రం అంటే డ్రైన్ హోల్ అది. తర్వాత వీటిని హ్యాంగ్ చేయడానికి రెండు వైపులా అటొకటి ఇటొకటి కరెక్ట్గా ఆపోజిట్ సైడ్లో ఏదన్నా ఒక చిన్న స్క్రూ డ్రైవర్ లాంటిది కాల్చి స్టవ్ మీద పెట్టుకొని కూడా పెట్టవచ్చు, లేదా మన దగ్గర వెల్డింగ్ చిన్నవి అవి మిషన్స్ ఉంటాయి కదా, రాడ్ అది, అట్లా షోల్డరింగ్ రాడ్ కూడా వేడి చేసి పెట్టవచ్చు. తర్వాత ఇలా నైలాన్ థ్రెడ్స్ కానీ, మన దగ్గర పురికొస ఉంటే పురికొస కానీ అలా కట్టేసుకొని దాంట్లో మట్టి వేసుకొని మొక్క పెట్టుకోవడమేనండి. మట్టి కూడా 2 గుప్పెట్ల కంటే గుప్పెడు 3 గుప్పెళ్ళు అంతే, 2-3 గుప్పెళ్ళు అయితే సరిపోతుంది. మట్టి చాలా తక్కువ మట్టి పడుతుంది, వెయిట్ కూడా ఎక్కువ ఏమి ఉండదు. ఇంకా వెయిట్ తక్కువ ఉండాలి అనుకుంటే వరి పొట్టు కానీ లేకపోతే కోకోపీట్ కానీ కలిపారనుకోండి, హాఫ్ అది హాఫ్ మట్టి కలిపితే ఇంకా లైట్ వెయిట్గా ఉంటుంది. దీంట్లో నేనైతే కొన్నిట్లో అయితే ఎక్కువ గేటుకు పెట్టిన దాంట్లో మాత్రం హ్యాంగింగ్ లాగా ఉంటుందని టర్టిల్ వైనే పెట్టాను. దీన్ని అయితే అసలు నాటడము వేరు సంబంధమే లేదండి. తీసుకొచ్చి అలా వేసేసి దానిపైన కొంచెం మట్టి వేస్తే ప్రతి చోట వేర్లు వచ్చేస్తాయి. అది పొరపాటున కింద ఎక్కడన్నా పడ్డా కానీ అది అక్కడే మళ్ళీ అది అక్కడే ఉంటుంది, ఇంకా పెరుగుతూనే ఉంటుంది, కానీ అది మాత్రం ఎండిపోదండి. నేను దీంట్లో ఇది పెట్టేసేసి పైన కొంచెం మట్టి వేస్తున్నాను. ఇలా మట్టి వేసేసి కొంచెం నీళ్ళు పోసేసి మనకు ఎక్కడ కావాలంటే అక్కడ కిటికీ దగ్గర కానీ గేట్ దగ్గర కానీ కట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా కొన్ని రోజులకి నిండుగా అయిపోయి దాని నుండి కిందకు చక్కగా హ్యాంగింగ్ మంచిగా వచ్చేస్తాయి. అలానే నేను గేటుకు కూడా అలాగే పెట్టాను. ఎప్పుడన్నా టైం దొరికినప్పుడు, ఇప్పుడు సమ్మర్ కదండి, అందరి ఇళ్ళల్లో ఎక్కువ శాతం కూల్ డ్రింక్ బాటిల్స్ దొరుకుతూ ఉంటాయి. మనం తాగకపోయినా వేస్ట్గా ఎక్కడన్నా ఉన్నవి తీసుకొనైనా అంటే రీయూజ్ చేసినట్టు. మనము ప్లాస్టిక్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం లేదు, మనం తీసుకురాము, కానీ ఉన్న వాటిని అలా పడేసే బదులు కొన్నాళ్ళు ఇలా పచ్చదనంతో చూసుకోవచ్చు కాబట్టి ఇది రీయూజ్ అన్నట్టు. ఇది చూడండి, ఇప్పుడు చక్కగా హ్యాంగింగ్ పాట్ అయిపోయింది. కొన్నాళ్ళకి ఇంకా అది నిండుగా కిందకు వచ్చేస్తుంది. కాబట్టి మీ దగ్గర కూడా ఏదన్నా మిగిలిన బాటిల్స్ ఉంటే ఇలా